ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యానిమల్ పేరు కోటిస్. ఇవి దక్షిణ అమెరికా, మధ్య అమెరికా, ఉత్తర అమెరికా ప్రాంతంలో ఉంటాయి. లేత గోధుమ మరియు నలుపు రంగులో ఉంటాయి. ఇవి పండ్లు, బల్లులు, చిన్న ఎలుకలు మరియు కీటకాలను తింటాయి. ఇవి పొడవైన ముక్కును కలిగి ఉంటాయి. ఆహారాన్ని వెతకడంలో పెద్ద ముక్కును మరియు బలమైన పంజాలు ఉపయోగిస్తాయి. 8 నుండి 15 సంవత్సరాల వరకు బ్రతుకుతాయి. వీటి బరువు 3 నుండి 8 కిలోలు. వాటి ముక్కులను పొట్టకి దగ్గరగా ఉంచుకుని పడుకుంటాయి. కోటిస్లు తమ తోకలను పైకి లేపి నడుస్తాయి. వీటి చీలమండలం ఫ్లెక్సిబుల్గా ఉండటం వలన ఎక్కువ వేగంతో చెట్లు దిగేందుకు సహాయపడతాయి. ఇవి గుంపులుగా ఉంటాయి. ఈ కోటిస్లు ఆశ్చర్యపోయినప్పుడు వూఫ్ అని శబ్దం చేస్తాయి. ఇలా శబ్దం చేసిన తర్వాత గుంపులుగా పొదల్లోకి దూకుతాయి. ఒక సమూహంలో దాదాపు 30 వరకు ఉండవచ్చు. వీటి గర్భధారణ కాలం సుమారు 3 నెలలు. ఇవి 2 నుండి 7 పిల్లలకు జన్మనిస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.